గతం గురించి బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకో. పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమ, లోపల ద్వేషం. పైకి మనిషితత్వం, లోపల రాక్షసత్వం. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి మనిషి నైజం. కష్టాలు చెప్పిరావు, ఎప్పుడైనా వచ్చి మన ఎదురుగా నిలబడవచ్చు. మనం మన జీవన గమనాన్ని వాటికి అనుగుణంగా మార్చుకుంటూ ఉండాలి. అప్రమత్తంగా ఉంటూ తెలివిగా అన్ని ఆటంకాలను దాటుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మన జీవిత గమనంలో ముందుకు సాగగలం. అందుకే భగవంతుడు మనకు బుద్ధిని ప్రసాదించాడు మిత్రమా. పాపపుణ్యాలను డిసైడ్ చేసేది కాలం. కాలానికి విపరీతమైన జ్ఞాపకశక్తి, ఏ సన్నివేశాన్ని వదిలిపెట్టదు. కర్మరూపంలో తిరిగిచ్చేస్తుంది వడ్డీతో సహా. నువ్వు ఎంత నిజాయితీగా ఉండి ఎంత మంచి చేసినా కూడా నీ ప్రక్కవారు మాత్రం అవకాశం వస్తే వెన్నుపోటు పొడవడానికి వెనకాడరు మిత్రమా. ఒక్కరోజులో ఏది రాదు, కానీ ఒక్కరోజు ఖచ్చితంగా వస్తుంది. క్రమంగా నువ్వు కష్టపడుతూ ఉంటే మిత్రమా. మనిషి చచ్చిపోతే అందరికీ తెలుస్తుంది, కానీ మనసు చచ్చిపోతే ఆ బాధ మోసేవారికి తప్ప ఇంకొకరికి తెలియదు. మన జీవితంలో తరచుగా చీకటి ముంచెత్తుతుంది. చీకటి అంటే ఏదైనా కావచ్చు. అది సమస్య కావచ్చు, అనారోగ్యం కావచ్చు, విడిపోవచ్చు, వైఫల్యాలు కావచ్చు, నిరాశ కావచ్చు, లేదా ఏదైనా ఎదురుదెబ్బ కావచ్చు. కానీ ఈ ఉదయం నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను, ఈ చీకటి ద్వారా మాత్రమే మీరు కాంతి యొక్క సంపూర్ణతలను అనుభవించగలరు. చీకటి మేఘాల ద్వారా మాత్రమే ఇంద్రధనుస్సు కనిపిస్తుంది. ఒక్క మొక్క కూడా చీకటిలో పెరుగుతుంది మరియు వెలుగులో వికసిస్తుంది. చీకటి మన ప్రయాణంలో ఒక భాగం, అది శాశ్వతంగా ఉండదు. భయం లేకుండా నమ్మకంగా చీకటి గుండా ప్రయాణించండి. మీరు అతి త్వరలో కాంతిని ఆస్వాదించబోతున్నారు మిత్రమా. మన క్షేమాన్ని కోరుకునే వాళ్ళు వీధి దీపం లాంటివారు.
గమ్యాన్ని మనకు దగ్గర చేయలేకపోయినా దానిని చేరుకునే బాటని కాంతిమయం చేస్తూ సహాయపడతారు. అందమైన చిత్రం మనిషికి నిరంతరం ఆనందాన్ని కలిగిస్తుందో లేదో చెప్పలేం, కానీ మంచి మనసున్న వారు మాత్రం తమ చుట్టూ ఉన్నవారిని నిరంతరం ఆనందంగా ఉంచగలుగుతారు మిత్రమా. ఏ పనినైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు చేసేది మంచా చెడా అని సమాధానం తప్పక తెలుస్తుంది మిత్రమా.